Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, తీవ్రంగా కొట్టేసుకుంటున్న చిన్న NTR ఐకాన్ బాబులు అని తీవ్ర ఆవేదన చెందుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఎందుకు అంటారా? ఫదండ్ అయితే ఆ గొడవ ఏంటో చూద్దాం. మనకు తెలుసు కదా, టాలీవుడ్లో చిన్న NTR ఇంకా ఐకాన్ బాబులు మోస్ట్ ఇన్సెక్యూర్ హీరోలు అని. ఎవరైనా హిట్ కొడితే ఓర్చుకోలేరు. వెంటనే సదరు డైరెక్టర్ పైన టువాలు వేసేసి ఇంటికి బలవంతంగా డిన్నర్కి పిలిచేసి వాళ్ళను సెట్ చేసేస్తారు. ఇక చిన్న NTR అయితే ఇంకో అడుగు ముందుకేసేసి నాటుకోడి పులుసు స్వయంగా వండి మరీ ఫ్లైట్లో పార్సిల్ పంపించి మరీ వాళ్ళను బ్లాక్మెయిల్ చేసేస్తాడు. ఇద్దరు అంత ఇన్సెక్యూరిటీ గలనమాట. ఇక ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక ప్రాజెక్ట్ కోసం అంతర్యుద్ధం చేసేసుకుంటున్నారు. అది మరేంటో కాదు, గురూజీ త్రివిక్రమ్ ఎప్పటి నుంచో తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్తున్న గాడ్ ఆఫ్ వార్ మురుగన్ కథ అన్నమాట. నిజానికి ఈ ప్రాజెక్ట్ మొదట ఐకాన్ బాబు దగ్గరికే వెళ్ళింది. కానీ ఐకాన్ బాబు ఆ ఫాన్ ఫరాగ్ పుష్పం సిరీస్ వల్ల డేట్స్ ఇవ్వను అన్నాడు. దీంతో వెంటనే ఎప్పుడెప్పుడా అని కాసు కూర్చున్న చిన్న NTR లటుక్కున గురూజీ త్రివిక్రమ్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేసి ఆ ప్రాజెక్ట్ని లాక్ చేసుకున్నాడు. అంత బడ్జెట్కి నువ్వు సెట్ అవ్వవు బాబు అని ఎంత చెప్పినా వినిపించుకోలేదన్నమాట. వార్ 2 ప్రమోషన్స్ టైంలో చూశాం కదా, ఎక్కడికి వెళ్ళినా కొత్తగా మాంటెసరీ స్కూల్లో అడ్మిషన్ తీసుకున్న పిల్లకాయలాగా ఎప్పుడు ఒక మురుగన్ బుక్ని చేతిలో ఎట్టుకుని తిరుగుతుండేవాడు చిన్న NTR. అంటే ఆ మురుగన్ బుక్ని చదివేసి నమిలేసి మింగేశాను అని బాహ్య ప్రపంచానికి బిల్డప్ ఇవ్వడం అన్నమాట. చిన్న NTR ఏది చేసినా ఓవర్గా ఉంటుంది అని చెప్పడానికి ఆ మురుగన్ బుక్ ఉదంతమే ఒక ఉదాహరణ. ఇంకో పక్క నాటుకోడి పులుసుకి లొంగి లాక్ అయిన ప్రశాంతం నీలనియా డ్రాగన్లో చిన్న NTR లుక్స్కి యాక్టింగ్కి ఏమాత్రం సాటిస్ఫై అవ్వలేక రీషూట్ల మీద రీషూట్లు చేసుకుంటూ బాగా ఇసిగిపోతున్నాడు అనమాట. ఇక ఈలోపు ఏం జరిగిందో ఏమో కానీ ఆ మురుగన్ ప్రాజెక్ట్ మళ్ళీ ఐకాన్ బాబు దగ్గరికే వచ్చేసిందని చెప్తున్నారు. ట్రేడ్ పండితులకు అందిన సమాచారం ఇన్ఫర్మేషన్ ఏమంటే, ఆ భారీ ప్రాజెక్ట్ సైన్మాని చిన్న NTRతో తీస్తే రిలీజ్కి ముందే టేబుల్ లాసెస్ గ్యారంటీ, ఇక రిలీజ్ తర్వాత బ్రేక్ ఈవెన్ కూడా ఇంపాసిబుల్ అని ప్రొడ్యూసర్స్ బలంగా ఫిక్స్ అయ్యి నమ్ముతున్నారన్నమాట. ఇక ఎలాగూ ఐకాన్ బాబే మళ్ళీ ఆ ప్రాజెక్ట్ కోసం వెనక్కి రావడంతో ఎందుకైనా మంచిది, ఎటు చూసినా ఐకాన్ బాబుతో చేయడమే సేఫ్ అని ఫీల్ అవుతున్నారన్నమాట. ఈ వార్త ఇవాళ సోషల్ మీడియాలో బయటకు రావడంతో ఇరు వీరోల PR టీంలు సోషల్ మీడియా యుద్ధాన్ని ప్రకటించుకొని గాడ్ ఆఫ్ వార్ కోసం తగ్ ఆఫ్ వార్ చేసుకుంటున్నారని చెప్పాలి. పైకి బావా బావా అనుకుంటూనే ఒకడి వెనకమాల ఒకడు గోతులు తీసుకోవడం చిన్న NTR ఐకాన్ బాబులకే సెల్లింది అని ఆనంద బాష్పాలు కార్చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. చూడాలి మొత్తానికి ఈ మురుగన్ కథ ఎలా ముగుస్తుందో అని తీవ్ర ఆతృతగా ఎదురు చూస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.